నేను ఇరవై ఐదేళ్లుగా ఈ సభ్యత్వంలో భాగం పంచుకుంటున్నాను. నేను హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్నవాడు కనీస సభ్యత్వం డెబ్బై వేలు చేసిన, ఒకసారి డెబ్బై డెబ్బై వేలు చేసిన నేను. సభ్యత్వం అంటే ఇళ్లలో కూర్చొని నింపే పద్ధతి కంటే కూడా దానికి ఎన్ని మార్గాలు ఇప్పుడు మీరు చెప్పిండ్రు, ఆ అన్ని మార్గాలు తూచా తప్పకుండా పాటించి సభ్యత్వం చేసేవాళ్ళం. దీంట్లో ఒక్కొక్కసారి ఏ నాయకులైతే ఎదగాలని కోరుకుంటారు, నాయకులు చాలా మంది ఉంటారు, చాలా సంవత్సరాలు కూడా ఉంటారు, నేను దాని గురించి మాట్లాడమని. కానీ ఈ సభ్యత్వ అవకాశం అనేది ఎదిగే నాయకుడికి ప్రజలకు దగ్గర ఒక గొప్ప మార్గంగా మాత్రం భావిస్తే ఇది సక్సెస్ అవుతుంది ఆస్కారం ఉంటుంది. నీ ఎన్నికలు అప్పుడప్పుడు దండం పెడితే నీ అవసరానికి పోయి పలకరించిన దానికంటే కూడా ఇవాళ సభ్యత్వం అనే కార్యక్రమం ద్వారా కనుక పోతే ప్రజల నుంచి వచ్చే ఆదరణ చాలా గొప్పగా ఉంటుందని మాత్రం నేను చెప్పదలుచుకున్నా. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవాళ మనం ఒకసారి అన్ని ఇళ్లకు మనం ఎక్కడ ఉన్నాం, మన పరిధి ఏంటిది, మన ప్రజలు ఏంటిది, ప్రజల అంతరంగం ఏంది, వాళ్ళతో ఒకసారి ఇంటరాక్ట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన పార్టీ పట్ల, మన పట్ల, సమాజం పట్ల ప్రజలు ఏమనుకుంటారో తెలిసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే ఎదిగే నాయకు రాజకీయ నాయకుడికి ఇది ఒక గొప్ప లెసన్ లాగా కూడా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది అనేది రెండో సూచన చేస్తారు. సభ్యత్వాలు మన పిల్లల్ని పెట్టి చేసుకోవచ్చు, పెద్ద ఇష్యూ కాదు. ఐదు ఐదు మంది, పది పది మంది గల్లీకి ఒక టీం ఏర్పాటు చేసి నింపుకురాటాన్ని నింపుకొస్తారు. కానీ నాయకులు ఒకసారి అయినా కూడా కనీసం ప్రజల్ని కలిసి నేను ఇప్పుడు చెప్పిన అంశాలని మనం కనుక అవలోకనం చేసుకుంటే, అవగాహన చేసుకుంటే మనం ఎదగడమే కాకుండా రేపు రేపు మనకు ప్రజలకు మంచి నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన.
తర్వాత ఈ సభ్యత్వంలో ఈ సభ్యత్వంలో గతంలో మన పార్టీ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల సభ్యత్వాలు కలిగి ఉండే అని చెప్పి లెక్క చెప్పిండ్రు. ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పుంటారు, ప్రపంచంలోనే అతి ఎక్కువ సభ్యులు కలిగిన పార్టీగా, అన్నిటికన్నా ముఖ్యంగా ఒక బలోపేతమైన పార్టీగా, స్టబ్బర్న్ పార్టీగా ఉన్నటువంటి పార్టీ మన పార్టీ అని చెప్పి ఉంటారు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా డెబ్బై ఆరు లక్షల పైన ఓట్లు వచ్చినాయి మన మనకు డెబ్బై ఆరు లక్షల పైన మనకు ఓట్లు వచ్చినాయి. కాబట్టి తప్పకుండా మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చూసినాం, నలభై ఐదు నుంచి యాభై లక్షల సభ్యత్వాలు చేయగలిగినటువంటి సత్తా ఉంటుంది అని.
ఒక సుగుణం ఏంటంటే, నేను సరే అన్ని పార్టీలలో గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ ఒక పార్టీ గురించి అది తెలుసు. ఇవాళ రెండు నేను మన పార్టీ గురించి చూస్తున్నా. ఇంత అనుభవం కలిగి ఇంత అనుభవం కలిగి ఇంత సీనియారిటీ కలిగి ఇంత కమిట్మెంట్ కలిగినటువంటి పార్టీ నాయకులు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. ఇంత గొప్ప శక్తి ఉండి తాకతుండి ఎందుకు మనం చేసుకోలేకపోతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. నేను నలభై నాలుగేళ్ళు అవుతుంది మన పార్టీ, ఆల్మోస్ట్ నలభై నాలుగేళ్ళు అవుతుంది. ఎలక్షన్లు అంటే, పార్టీ అంటే, గెలుపంటే ఎంపీలు మాత్రమే కాదు, ఎమ్మెల్యేలు మాత్రమే కాదు. ఎప్పటి వరకైతే మన పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో వార్డు మెంబర్ స్థాయిలో గెలవలేకపోతామో, సర్పంచ్ స్థాయిలో గెలవలేకపోతామో, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా పరిషత్ మెంబర్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా గెలవకపోతామో అప్పటి వరకు పార్టీ సంపూర్ణంగా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యే ఆస్కారం ఉండదుగాక ఉండదు. దాని మీద అనుమానం ఉంటే అనుమానం ఉండొచ్చు, కానీ తప్పకుండా అది అందుకుంటేనే సంపూర్ణమైన పార్టీగా, సంపూర్ణమైన శక్తి సంతరించుకున్న పార్టీగా ఉండే ఆస్కారం ఉంటే తప్ప లేకపోతే లేదు. ఇవాళ మనం నేను చూస్తూ ఉంటా, పద్దెనిమిది మంది, ముప్పై మంది, ముప్పై రెండు మంది బూత్ కమిటీలు వేసుకున్నటువంటి మనం చర్చ చూస్తూ ఉన్నాం. మనం నేను నా అనుభవంలో చెప్తున్నా, ఎప్పటి వరకైతే నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఆ స్థాయి దాకా పార్టీ ఒక రాజకీయ పార్టీగా ఎదగదో, ఒక రా నాయకుడిగా మనం ఎదగమో అప్పటి వరకు దీంట్లో మనం అనుకున్నట్టుగా మనం ఇప్పటిదాకా చెప్తాం చూసినావా గుజరాత్ మోడల్ అని, లేకపోతే ఇంకొక రాష్ట్ర మోడల్ అని చెప్పేది చెప్పుకుంటామో అవన్నీ ఒక్కరోజుతో రాలే. నేను స్వయంగా విన్న అమిత్ షా గారు మాట్లాడుతున్నప్పుడు గుజరాత్లో, మా దగ్గర ఈ దేశములో ఇద్దరు ఎంపీలు గెలిచినప్పుడు ఒక ఎంపీని గెలిపించిన సత్తా తెలంగాణది, రెండవ ఎంపీని గెలిపించిన శక్తి సత్తా గుజరాత్ది. కానీ వాళ్ళ గుజరాత్ ఎక్కడున్నది, మనం ఎక్కడున్నాము మనం ఎక్కడున్నామో తప్పకుండా ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అక్కరున్నది. నేను స్వయంగా విన్న అమిత్ షా గారి మాట, వారు ఒక మాట ఏమన్నారంటే, అవును మేము ఎన్నటికీ ఎంత కష్టపడ్డా ఎదగకపోతే మేము గీకి పని చేసినామని చెప్పి ఒక పది పాయింట్లు చెప్పిండు వారు. ఆ పది పాయింట్లు ఇప్పుడు నేను చెప్పను, కానీ ఒక్కటి మాత్రం చెప్పిండు, మా దగ్గర గెలవగలిగే నాయకులు లేనప్పుడు గ్రామ స్థాయిలో వార్డు మెంబర్లో అనేక మంది తెచ్చుకున్నాం, పెట్టుకున్నాం, గెలిపించుకున్నాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవాళ ఒక పదేళ్లకు పార్టీ స్టెబిలైజ్ అయింది. అప్పుడు పెట్టినాం, మాకు బూత్ కమిటీల మీద ఎఫర్ట్స్ పెట్టినాం, మాకు అన్ని కమిటీల మీద ఎఫర్ట్స్ పెట్టినాం, సంపూర్ణంగా పనిచేసే స్థాయికి సంతరించుకున్నామని చెప్పి. ఇవాళ నేనంటున్నా, ఇవాళ మీరు ఎన్ని చెప్పినా కూడా కమిటీలుగా ఎంత గొప్పగా పేర్లు రాసుకున్నప్పటికి కూడా అంతిమంగా మనకు పొలిటికల్ పార్టీకి గీట్రాయి గెలిపే కాబట్టి, పొలిటికల్ పార్టీకి గెలుపు ఎన్ని లక్షల మందిని కార్యకర్తలు ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కంటే కూడా ఎంత ప్రజల ఆశీర్వాదం పొంది గెలవగలిగినవు, ఎన్ని వేల సంఖ్యలో వార్డు మెంబర్లు గెలిచినావు, ఎన్ని వేల సంఖ్యలో మనం సర్పంచ్లు గెలిచినాం, ఎంపీటీసీలు గెలిచినాం, ఎన్ని వేల సంఖ్యలో మనం జడ్పీటీసీ గెలిచినాం, ఎన్ని వందల సంఖ్యలో జడ్పీటీసీ ఎంపీపీ గెలిచినాం, అదే గీట్రాయిగా ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఫస్ట్ టైం కావచ్చు after forty four years after forty four years ఈ దఫా పదిహేడు పార్లమెంట్ సీట్లుంటే ఎనిమిది సీట్లు గెలుచుకోవడమే కాకుండా ఇంకొక అన్ని సీట్లలో కూడా దాదాపుగా ఒకటి రెండు మినహాయిస్తే అన్ని సీట్లలో నువ్వా నేనా అని కొట్లాడిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఎస్టాబ్లిష్ అయింది. ఇవాళ అధికారాన్ని చెలాయిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు కొత్త జోస్తో అనేక రకాల ప్రలోభాలు పెట్టి ఎన్ని ప్రగల్భాలు పలికినప్పటికి కూడా వాళ్లకు మనకు ఉన్నటువంటి ఓట్ల షేర్ ఇవాళ తేడా కేవలం నాలుగున్నర ఐదు శాతం మాత్రమే అని చెప్పి మనం చేస్తున్నాం. అంటే గంత శక్తిని గంత సత్తాని సంతరించుకున్నాం మనం. దానికి కారణాలు నేను వివరించాల్సి అక్కర్లేదు. రేపు తప్పకుండా రేపు సర్పంచ్ ఎన్నికలు జరగబోతాయి, రేపు ఎంపీటీసీ ఎన్నికలు జరగబోతాయి, రేపు మిగతా ఎంపీపీ జడ్పీటీసీ జిల్లా పరిషత్ జరగబోతా ఉన్నాయి. కాబట్టి మేము అనేక సార్లు ప్రకటించి ఉన్నాం, ఈ దఫా పార్టీ ఎంపీ ఎన్నికల కోసం ఎమ్మెల్యే ఎన్నికల కోసం ఎంత ప్రిపేర్డ్నెస్గా ఉందో, ఎంత ఎఫెక్ట్ మనం పెడతా పెట్టగలుగుతున్నామో, ఎంత ఐక్యంగా కృషి చేస్తామో, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదే ఎఫర్ట్ ఉంటుంది, అదే పద్ధతి ఉంటుంది అని చెప్పి చెప్పి ఉన్నాము. ఇవాళ నా స్థాయిలో నేను ఎమ్మెల్యేగా ఎంపీగా నాకు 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 ఇదే కావచ్చు, కానీ గ్రామ స్థాయిలో ఉంటుంటే మా కార్యకర్తకు వార్డు మెంబరే గొప్పది, ఆయన స్థాయిలో సర్పంచ్ పదవే గొప్పది, ఆ మండల స్థాయిలో ఎంపీపీ జడ్పీ స్థాయి గొప్పది, జిల్లా పరిషత్ గొప్పది. కాబట్టి వాళ్ళ లెవెల్లో తప్పకుండా పార్టీ ఆలోచన చేయడమే కాకుండా ఆ దిశగా రేపు ప్రణాళిక రూపొందిస్తామని చెప్పి చెప్పి ఉన్నాం. కాబట్టి రేపు ఆ జోన్లో ఆల్మోస్ట్ వచ్చే జనవరి నాటికి ఆల్మోస్ట్ అన్ని మున్సిపాలిటీలు కూడా ఇవి ఎక్స్పైర్ వాటి టైం అయిపోతుంది కాబట్టి, టర్మ్ అయిపోతుంది కాబట్టి రేపు వచ్చే సంవత్సరం నుంచి, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అన్ని లోకల్ బాడీస్కి ఎన్నికలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా కింది స్థాయిలో మన అమిత్ షా గారు, మన నడ్డా గారు ఒక మాట చెప్పిండు, పెద్ద నాయకుడే కావచ్చు కాక అవసరమైతే జిల్లా పరిషత్ మెంబర్ కూడా పోటీ చేయాల్సి అక్కడ ఉంటుంది, అవసరమైతే ఎంపీటీగా పోటీ చేసి ఎంపీపీగా పోటీ చేయాల్సి అక్కడ ఉంటుందని చెప్పి చెప్పిండు. ఎందుకంటే మనం నాయకుడు నిలబడితే, నాయకుడు పోటీ చేసినప్పుడు ప్రజలకు ఒక విశ్వాసం వస్తుంది, మనం గెలిచే ఆస్కారం ఉందని చెప్పిండో. వంద శాతం రేపు రేపు మనం అనుభవం ఉన్న వాళ్ళం, అనుభవం ఉన్న వాళ్ళం, పెద్ద లీడర్లను కూడా రేపు స్థానిక సంస్థల్లో కూడా పెద్ద జడ్పీటీసీగా, ఎంపీగా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి, కార్పొరేటర్గా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి, కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ సన్నివేశంలో ఉన్నాం కాబట్టి దీని ఇంపార్టెన్స్ ఏందో గుర్తించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నాకు తెలిసి సరే పార్టీ పార్టీ కింద మన అనుబంధ సంస్థలు, ఇంతకుముందు శిల్పారెడ్డి గారు చెప్తుండ్రు అన్ని మోర్చాల కంటే కూడా మా మోర్చాలు ఎక్కువైందని. అమ్మా సగం నీదమ్మా, యాభై శాతం మీది గుర్తుపెట్టుకో. ఏ మోర్చాకు లేనంత శక్తి, సత్తా, సంఖ్య ఉన్నటువంటిది ఏకైకది మీకు మహిళా మోర్చా అమ్మా. అందుకే కదా మోడీ గారు గుర్తించి ఇవాళ మాటలు చెప్పడం కాదు, ఇవాళ చట్ట సభలు కూడా సగ మనకు వాళ్ళకి మహిళలకు ఉండాలని చెప్పి మొట్టమొదటిసారి రిజర్వేషన్ తెప్పించి చట్టసభలో రిజర్వేషన్ పెట్టి ఘనత మన పార్టీకి దక్కిందమ్మా. అందుకనే ఇవాళ ఇంట్లో ఉన్నారు, యువకులల్లో వాళ్ళే ఉంటారు, మా అన్న రైతులల్లో వాళ్ళే ఉంటారు, ఇలా మైనార్టీలలో వాళ్ళే ఉంటారు, అన్నిట్లో ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవాళ సగం మొత్తం సభ్యత్వంలో సగభాగం మహిళలే ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోద్దని చెప్పి మనం చేస్తున్నాం. కేసీఆర్ ప్రజాక్షేత్రంలో ఎలిసిపోవడానికి, ప్రజాక్షేత్రంలో ఛీ అనిపించుకోవడానికి ఆరేళ్ళు పట్టింది, ఐదేళ్ళు పైన పట్టింది. రెండు వేల పంతొమ్మిది నాటికే ఎలిసిపోయింది. కాకపోతే ఎవరు లేరు కాబట్టి ఎప్పుడు కూడా స్థానిక సంస్థల రిజల్ట్స్ అధికార పార్టీ వైపే ఉంటుంది కాబట్టి ఆయనకు ముప్పై రెండు జిల్లాల జిల్లా పరిషత్ చైర్మన్ రావచ్చు, అన్నిట్లో వాళ్ళు గెలవచ్చు, నేను దాని జోలికి పోను. కానీ ఈనాటి ఈ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో ఎలిసిపోవడానికి, చీ అనిపించుకోవడానికి తొమ్మిది నెలలు కూడా పట్టలేదు, తొమ్మిది నెలలు కూడా పట్టలేదు. బాధ అనిపించే అంశం ఏంటంటే, మేము ఆనాడు అన్నున్నాడు మేమున్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మీ ముఖాలకు పరిపాలించుకునే సత్తా ఉందా, ఇది కుక్కలు చెప్పిన ఇస్తరాకైతుంది, ఇది ఇంకొక రాజ్యం అవుతుందని చెప్పి శాపనాథాలు పెట్టినప్పుడు మేమన్నాం మా సత్తా ఏందో మా శక్తి ఏందో ముందు ముందు తెలుస్తా అని చెప్పి చెప్పినాం. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే, ఇవాళ నిన్న సుప్రీంకోర్టు ఆ కామెంట్స్ వస్తూ ఉంటే ఎంత సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నారు, ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవులలో ఉండి రాజ్యాంగాన్ని ఎట్లా అపహాస్యం చేస్తున్నాడు ఇవాళ ఆ సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. ఎంత బాధ అవుతుంది అసలు, ఎక్కడి ప్రజాస్వామ్యం, ఎటుపోతున్నాం. స్వయంగా ముఖ్యమంత్రి గారు అన్న మాట ఏంటంటే, అబద్ధాలు చెప్పే నాయకున్నే ప్రజలు ఎన్నుకుంటారు, ప్రజలు ఇష్టపడతారని చెప్పిండు.
అబద్ధాలు చెప్పే నాయకుల్నే ప్రజలు ఇష్టపడతారు, ప్రజలు ఎన్నుకుంటారని చెప్పిండు ఓపెన్గా. ఇవాళ తొమ్మిది నెలలు అవుతుంది. రెండు వేల ఇరవై మూడు ముందు ఆయన మాట్లాడిన మాటలు, ఇవాళ ఇవాళ జరుగుతున్న తీరు, ఆయన మాట్లాడుతున్న మాటలు అవి చూస్తూ ఉంటే అసలు ఎట్లున్నది, ప్రజలు ఎట్లా భరిస్తున్నారు అనిపిస్తుంది. అందుకనే ఒకటే అంటున్నారు, బిడ్డ వాళ్ళను చూసినాం, నా వీళ్ళను చూసినాం, ఇక ఎవరిని భరించడానికి సిద్ధంగా లేం బిడ్డ, మీరన్న కనీసం గట్టిగా కొట్లాడండి బిడ్డ అని చెప్పి నాలాంటి వాడిని బస్సులు తీసుకుపోయి అంటున్నారు. నేను నేను ఒక ఆడికి పోయినా ఈ మధ్యకాలంలో కంటి కంటి మీద కునుకేయలేకుండా పోయింది. పొద్దున్న నుంచి మొదలు పెడితే ఆరు గంటల మొదలవుతుంది. నేను చూస్తున్నా ఇక్కడ సిక్స్ ఓ క్లాక్ మొదలైతే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా పని చెప్తూనే ఉంటారు. ఇక్కడ తీసుకుపోతూనే ఉంటారు, తీసుకుపోతూనే ఉంటారు. నేను కొత్త కాబట్టి పోతున్నాను. ఎక్కడ పోయినా అంటున్న బాధ ఏంటంటే, ఏమైంది బిడ్డ నువ్వన్న మాట్లాడరాదు బిడ్డ అంటారు. అయ్యో అప్ప అప్పటి లెక్క మాట్లాడతలేమైంది బిడ్డ అంటారు. కానీ మాట్లాడడానికి సందర్భం ఉంటుంది, పర్కొలేడు కావాలి, ప్రజలకు అర్థం కావాలి. ప్రజలకు అర్థమైనాడు, ప్రజల ఉదయాలు మండినాడు నీవింత ఊత్తది అది మండుతుంది తప్ప లేకపోతే చల్లారిపోతుంది. అందుకనే ఇవాళ ప్రజాక్షేత్రంలో ఈ పార్టీల పట్ల, ఈ ప్రభుత్వ పట్ల సంపూర్ణంగా విశ్వాసం కోల్పోయిన పార్టీలుగా ఉన్నాయి. ఇవాళ తెలంగాణలో మాత్రం సంపూర్ణమైన విశ్వాసం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. నేను చాలాసార్లు చెప్పిన, వేరే పార్టీలకున్న మన పార్టీకున్న తేడా గురించి చాలాసార్లు చెప్పిన. ఇవాళ ఎంత మంచిగా అంటే ఊర్లలో పోతున్నప్పుడు, బస్సులలో పోతున్నప్పుడు, ఇళ్ళలో పోతున్నప్పుడు మీకు ఏది ఇవ్వకపోయినా పార్టీ నామినేటెడ్ పదవులు ఇవ్వకపోవచ్చు, మీకు మీకు ఫోన్లు రాకపోవచ్చు, మిమ్మల్ని గుర్తించకపోవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త అని చెప్పి నువ్వు గుర్తింపు ఉంటే నిన్ను ప్రేమించేటువంటి ప్రజల సంఖ్య మాత్రం ఎక్కువ ఉన్నమాట వాస్తవం కాదు ఒక చెప్పండి. పార్టీ నీకు ఏమి ఏమి ఇవ్వకపోయినా ప్రజాక్షేత్రంలో గౌరవాన్ని ఇచ్చింది, మర్యాదనిచ్చింది, నమ్మకాన్ని ఇచ్చింది. ఇవాళ ఏ గౌరవమే నమ్మకం మన మీద ప్రజలు చూపిస్తున్నారో ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని పాదుకొలుపాలంటే ఈ సభ్యత్వం కూడా ఒక ఒక ప్లాట్ఫామ్ అనే విషయాన్ని మేము మర్చిపోకండి. ఇవాళ మొత్తం షేర్లల్లో పడ్డరు, అవగాహన లేదు, అసలు మెంటల్గా అయిపోయినా అనిపిస్తుంది. ఏం పాలకులు, ఏం నైన్టీన్ ఫిఫ్టీ టూ ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, డెబ్బై రెండు సంవత్సరాలు అవుతుంది. నలభై ఏడు సంవత్సరాల కాలం పాటు పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే పుట్టిన పార్టీలాగా, పేరుకేమో మాది వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ అని చెప్పే కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇవాళ లేడా నీ నీలం సంజీవరెడ్డి, లేడా నీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి, లేరా మర్రి చెన్నారెడ్డి, లేరా వైఎస్ రాజశేఖర రెడ్డి, లేడా చంద్రబాబు నాయుడు గారు, లేడా కేసీఆర్? ఇంతమంది ముఖ్యమంత్రులు, ఒక కలెక్టర్ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కాలం పాటు సర్వీస్లో ఉంటారు. వ్యవస్థలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, సిస్టమ్ ఉంది, చట్టం ఉంది. ఇన్ని ఉండంగా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఈయనే ఇదే కొత్త రాష్ట్రం ఏర్పడ్డట్టుగా, ఈయనే తొలి ముఖ్యమంత్రి అయినట్టుగా, నా తమ్ముడైనా నేను క్షమించా, నా పార్టీ క్షమించా అని చెప్పి ప్రగల్భాలు పలికితే ఈయన గురించి ఎవరు చెప్పాలి? నిన్న దాకా ఆయన ఏం పని చేసిండు, ఆయన చరిత్ర ఏంది మనకు తెలియని పద్ధత. అంటే మీడియాతో, సోషల్ మీడియాతో ఇవాళ ట్రెండింగ్లు చేయించి ప్రజల్ని ఎట్లా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో తాత్కాలికంగా విజయం సాధిస్తుండొచ్చు కాక దీర్ఘకాలంగా అది విజయం సాధించలేదని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. నేను మొన్న ఒక మాట అన్నా, సూడో మేధావులారా, సూడో మేధావులారా, సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేసి సంబరపడేటువంటి కొద్దిమంది వ్యక్తులారా, నీకు కనబడుతున్నది ఎన్కన్వెన్షన్ కావచ్చు, నీకు కనబడుతున్నది రేపు ఇంకో ఫామ్ హౌస్ కావచ్చు, నీకు కనబడింది ఒకటి ఉన్నది. నా చెరువులలో ప్రభుత్వమే స్వయంగా పట్టాలిచ్చి ఇండ్లు కట్టుకున్న నలభై ఏళ్ళ క్రితం కరెంటు కనెక్షన్లతో, నీళ్ళ కనెక్షన్లతో ఇలా పన్నులు కట్టి ఇవాళ మురికి కుప్పల్లో బతికేటువంటి నా అరవై గజాలు ఉన్నటువంటి మా పేదల గురించి నీకు అర్థమైందని చెప్పి అడిగినాను. వందల మంది వందల మంది ఇలా ఒక్క అస్మాత్పాడి చెరువులో ఒక వంద ఇరవై ఐదు మందికి నోటీసులు వచ్చినాయి, ఒక అలవాల చెరువులో నూట ఇరవై మందికి నోటీసులు వచ్చినాయి. నా సరూర్ నగర్ చెరువులో చెరువు పైన ఉన్నటువంటి ప్రజలు వణికిపోతున్నారు. ఇవాళ జ్ఞానం లేదు, జ్ఞానం లేదు. పాలకులు అనే వాళ్లకు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసేవాడు కాదు, కేవలం ప్రశ్నలు పంచాలు చెప్పేవాడు కాదు. పాలకుడు అనేవాడు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్న వాళ్ళు చట్టాలు చేయాలి, మారిన పరిస్థితికి అనుగుణంగా చట్టాలు చేయాలి. ఇవాళ నిజంగానే నీకు ఆ సోయి ఉంటే దా హైదరాబాద్లో నేను నిన్న ఒక మాట చెప్పిన, ఫిరంగి నాలా ఎనభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసింది అది. ఆనాడు కట్టినటువంటి ఫిరంగి నాలా నలభై ఎనిమిది మీటర్ల విడుతుతో యాభై చెరువులు నిండేటువంటి కట్టుకాలం అది. తెలంగాణ గొలుసు కట్టు చెరువులతో ఉండేటువంటి చెరువు. కానీ ఇవాళ అవన్నీ పోయినాయి. ఇవాళ వీళ్ళు అనుకుంటారు చెట్లు ఆక్రమించుకోవడం వల్లనే మునుగుతున్నాయి. కాదు, ఇవాళ కాలువలు లేవు. మన ఊర్లలో చూస్తాం, ఇగో మా ధర్మాన్ని ఇక్కడ ఉన్నాడు, ఇగో మా ప్రేమేంద్రాన్ని ఇక్కడ ఉన్నాడు. బొందివాగు, బొందివాగు నైన్టీన్ నైన్టీలోనే కల్లారో చూసిన నేను, అక్కడ పోల్ట్రీ ఫార్మ్ చూసిన, అది అర కిలోమీటర్ విస్తరించి పారిపోయేది, పారేది అది కాలువ.
అక్కడికి వచ్చిన తర్వాత టకటకటకట ట్రాక్టర్లు పెట్టిన వంద ట్రాక్టర్లు మొత్తం ముంచి మొత్తం మట్టి నింపిండ్రు. అది ముప్పై ఫీట్లు నలభై ఫీట్ల కాలువైంది. నైంటీలో మొదలైతే ఇప్పటి వరకు అది ఎప్పుడు మునిగే ప్రాంతమే, అది ఎప్పుడు మునిగే ప్రాంతమే. అంటే గంత ఇవాళ గోదావరిలో ఇరవై రెండు లక్షల క్యూసెక్ల నీళ్లు క్యారీ చేస్తా అని చెప్పి ఎట్లన్నావో కొడుకా నువ్వు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కట్టుకాలంలో కూడా ఉంటుంది. వంద కుసకుల, ఐదు వందల కుసకుల, వెయ్యి కుసకుల, రెండు వేల కుసకుల సోయి ఉండాలి కదా. లేదా ఇంజనీరింగ్ విభాగం, లేదా నీ టెక్నాలజీ. ఇవాళ నా అలవాల్లో ఎంత ఉంటుందో డ్రైన్ విడ్త్ ఇవాళ కలిసేటువంటి బే ఎక్కడ బేగంపేటలో కూడా అంతనే ఉంటుంది. అక్కడ పది ఫీట్లు ఉంటే ఇక్కడ పది ఫీట్లు ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చే వరకు నాలుగైదు కాలువలు కలుస్తాయి. అందువల్ల నేను అంటే ఇవాళ అట్లాంటి దాని మీద దృష్టి లేదు వీళ్ళకి. చెర్లల్లో పాపం బాధ అనిపిస్తా అంటే చెర్లల్లో ఉన్న భూములని గవర్నమెంట్ భూములు కాదు సుమా, అది ఏకసాల పట్టాలు కాదు. గవర్నమెంట్ చెర్లల్లో ఉన్న భూములలో కూడా బాజాప్తా పక్కా పట్టా భూములు ఉంటాయనే విషయం మనం మర్చిపోవద్దు. కొన్ని చెర్లలో అయితే వంద శాతం ప్రైవేట్ భూములే ఉంటాయనే విషయం మరి మర్చిపోవద్దు. ఎస్, నువ్వు అనుకుంటే ప్రాజెక్ట్ ఎట్లయితే నువ్వు అక్వైర్ చేస్తున్నావో, రైతులు ఆనాడు పంట పండించుకోవడానికి నీళ్ళు తీసేటోళ్ళు. ఇక్కడ ఎక్కడ నీళ్ళు తీస్తామా? సరూర్నగర్ చెర్లు నీళ్ళు తీస్తామా? తీస్తామా అల్వాల్ చెర్ల నీళ్ళు? No. Three sixty five days మత్తల్లో పొంగుతూనే ఉంటాయి. ఇవాళ ఆ చెర్లన్నీ కూడా డ్రైనేజ్ వాటర్తో కంపు కొడుతున్నది. అలా డ్రైనేజ్ వాటర్తో కంపు కొడుతున్నది. దోమలు, ఈగలు, వాటర్ బాడీస్ పక్క పడుతున్న ప్రజలకి ఒక శాపంలాగా మారిపోయింది. ఇవాళ ఆయన అంటాడు నేను కూలగొడతా అంటాడు. నీ తరం కాదని చెప్పినా నేను, నీ బ్రహ్మ దేవుడు ఇవాళ ఇవాళ కాదు నీ తరం కాదని చెప్పిన నేను. పేదల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి ఎక్కడికక్కడ హైదరాబాద్ ఉన్న నాయకులంతా కూడా హెచ్చరించాలని చెప్పి కోరుతున్నా. భారతీయ జనతా పార్టీగా తప్పకుండా పేదల పక్షాన ఉంటామని చెప్పి, చెరువులు కాపాడవలసిందే, కాలువలు కాపాడవలసిందే, ఎక్కడ అది లేదు, అక్రమ కట్టడాలు కూల్చవలసిందే. కానీ పేదల జోలికి రావద్దు. వస్తా అంటే నువ్వు నిజంగానే నువ్వు చరిత్రకారుడు నిలవాలంటే రా, నా మూసి కాలువ పక్క పడిన పదిహేను వేల మందికో ఎంతో నువ్వు ఇల్లు ఇస్తా అని చెప్పినావు, మొట్టమొదటిగా ఇల్లు కట్టి వాళ్ళకి షిఫ్ట్ చేయి, మాట్లాడదాం. ఏ బస్తీలలో అయితే నువ్వు ఇల్లు కట్టి కట్టుకున్నావు నలభై ఏళ్ళ క్రితం, రా వాళ్ళకి ఇల్లు కట్టి ప్రత్యామ్నాయంగా మాట్లాడుకుందాం, మళ్ళీ చెరువులు పునరుద్ధరించుకుందాం. కానీ నువ్వు నీ మొత్తం ఇచ్చిన హామీలన్నీ కూడా చర్చ జరగకుండా, రెండు వేల ఐదు వందల గురించి చర్చ జరుగుతలేదు ఇవాళ, రైతు రుణమాఫీ గురించి చర్చ జరుగుతలేదు ఇవాళ, రైతు బంధు గురించి చర్చ జరుగుతలేదు ఇవాళ. ఇవాళ నీవు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనుల గురించి చర్చ జరుగుతలేదు. ఎన్ని రోజులు తప్పించుకుంటాం మిస్టర్ రేవంత్ రెడ్డి? ఇవాళ తప్పించుకోవచ్చు, కానీ ప్రజాక్షేత్రంలో మాత్రం నీకు శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన.